రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే.
సో కవితకి నైట్ అంతా కోర్టులో ఇంజెక్షన్స్ ఇచ్చారంటూ తన వైపున ఉన్న విక్రమ్ చౌదరి లాయర్ ఆయన ఆరోపించారు. సో ఇది ఎంతవరకు వాస్తవం? అలాగే కవిత అరెస్ట్ను కూడా ఇండియా కూటమి ఖండించింది, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాత్రం దాన్ని ఖండించలేదు. ఇక్కడ చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు అలాగే మోదీ గారు ఇద్దరు దిష్టి బొమ్మలు కూడా తగలబడుతున్నారు. సో దీని అంతటిని కూడా ఎలా చూడాలంటారు?
ఫస్ట్ విషయం ఏంటంటే ఒక సంచలన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే కవితకు రాత్రంతా అంటే అర్లీ మార్నింగ్ 3 వరకు ఇంజక్షన్లు ఇస్తున్నారు అని విక్రమ్ చౌదరి అని కవిత తరపున ఢిల్లీలో అడ్వకేట్ ఆయన రౌస్ అవెన్యూ కోర్టులో ఆరోపించాడు. సో ఈ ఇంజక్షన్లు ఎవరిచ్చారు అంటే ఏమన్నా ఈడీ ఇచ్చిందా, అవేమన్నా ఆమెను డ్యామేజ్ చేసే ఇంజక్షన్లా ఏంటి అంటే ఈ మధ్య నిజాలు చెప్పడానికి నార్కోటిక్స్ లాంటివి ఉన్నాయి కదా, అందువల్ల అట్లాంటివి ఇంజక్షన్లు ఏమైనా ఇచ్చారా అన్న ఇదైంది. కానీ తర్వాత ఆయన క్లారిఫై చేసింది ఏంటంటే ఈడీ ఏమి ఇవ్వలేదు, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, బీపీ చాలా ఎక్కువగా ఉంది, సో దానికి సంబంధించిన ఇంజక్షన్లు డాక్టర్లు ఇస్తున్నారని ఇప్పించారని చెప్తున్నారు. అంటే ఆమె హెల్త్ కోసమే ఇంజక్షన్లు ఇప్పించారని చెప్తున్నారు, కానీ మాకు ఆ వైద్య నివేదికలు ఏవి కూడా అందించలేదు ఈడీ అని ఒక ఆందోళన ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. అంటే ఏ ఇంజక్షన్లు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, అవన్నీ మాకు డీటెయిల్స్ ఇవ్వాలి కదా, అవేమి నేను అడ్వకేట్గా అడిగితే కూడా వాళ్ళు ఇంకా ఇవ్వలేదని కోర్టులో ఆయన ఆరోపించాడు. కోర్టు గైడ్ చేసింది ఈయనకి మెడికల్ రిపోర్ట్ అంతా ఇవ్వమని. మామూలుగా అయితే ఎవరిని అరెస్ట్ చేసినా వాళ్ళని మెడికల్గా పరీక్షించినప్పుడు ఆ పరీక్షల రిజల్ట్ని వాళ్ళ బంధువులకి ఇవ్వాల్సి ఉంటుంది, ఆ ముద్దాయికి కూడా చూపించాల్సి ఉంటుంది అన్నమాట. కానీ ఇవ్వలేదనే విషయాన్ని ఈయన కోర్టులో చెప్పాడు. యాక్చువల్గా విక్రమ్ చౌదరి గతంలో కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది కూడా ఆయనే. కవిత తరపున సుప్రీంకోర్టులో కూడా విక్రమ్ చౌదరిని అటెండ్ అవుతున్నాడు. సో ఆయన ఆరోపించాడు. దానివల్ల ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణుల్లో కొంత ఆందోళన నెలకొనింది కవిత ఆరోగ్యం పట్ల. ఎందుకంటే ఇట్లాంటివి సడన్గా అరెస్టులు ఇలాంటివి జరిగినప్పుడు ఎవరికైనా కూడా విపరీతమైన బాడీలో చేంజెస్ వస్తాయి. వీటిని మామూలుగా సైకోసోమాటిక్ జబ్బులు అంటారు.
ఓకే.
సైకోసోమాటిక్ అంటే మనకు మానసికంగా, సైకో అంటేనే దాంట్లో మానసికం అని, సోమా అంటే శరీరం. సో ఈ రెండింటి కనెక్షన్ ఉంటుంది. మానసికంగా మనకు ఒక ట్రామా జరిగినప్పుడు, మన దగ్గర ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ, సడన్గా అనుకోకుండా జరిగినప్పుడు మన శరీరం దానికి రియాక్షన్ వేరేగా ఉంటుంది. ఎందుకంటే ఆ టెన్షన్ విపరీతంగా ఉంటుంది మైండ్లో, దానివల్ల అది బాడీలో కూడా అది ప్రభావం చూపిస్తే బీపీ లెవెల్స్ పెరుగుతుంది, బాగా బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. అట్లాగే ఒక రకమైన బాడీ పెయిన్స్ రావడం, కొంతమందికి ఇంకా సీరియస్ జబ్బులు కూడా వస్తాయన్నమాట. వీటిని సైకోసోమాటిక్ డిసీజెస్ అంటారు. సో అలాంటిది జరుగుండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె ఎంత ప్రిపేర్ అయి ఉన్నా కూడా అరెస్టు అనేసరికి ఎవరైనా కూడా ఒక రకమైన టెన్షన్కి లోనవుతారు. జైల్లో ఉండాలి, ఆమె ఇప్పటివరకు జైల్లోకి వెళ్ళలేదు. వీళ్ళు ఇక్కడ చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, మాకు నిర్బంధాలు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదని మాట్లాడడం బాగానే ఉంటుంది. కానీ ఫేస్ చేసేసరికి అక్కడికి వెళ్తే అక్కడ క్యూలో నిలబడాలి, లేకపోతే అక్కడ టాయిలెట్లు బాగుండవు, ఇక్కడ నువ్వు కోరుకున్న టాయిలెట్స్ అక్కడే ఉండవు. చాలా జైళ్ళల్లో వెస్ట్రన్ కమోడ్స్ ఉండవు. సో కింద కూర్చొని అలవాటు లేకపోతే అవి కూడా మురిగ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి, తగినంత వాటర్ ఉండకపోవచ్చు, దోమలు ఉండొచ్చు, రకరకాల మన కంఫర్ట్స్ రావు కదా మనకి. ఇక్కడ ఏ కావాలంటే అది కంఫర్ట్స్ ఉంటాయి. పైగా ఇప్పుడు ఆమె 40+ ఉంటుంది, ఖచ్చితంగా ఆమెకు బీపీనో షుగరో ఇంకేదో ఇంకేదో కొంత లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం, అది అందరికీ వాళ్ళ కామన్ అయిపోయింది. వాటిని బయట అయితే మనం మేనేజ్ చేసుకుంటూ వస్తాం, దానికి తగిన ఫుడ్ తింటాము, దానికి తగిన లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకుంటాం. జైల్లో అవన్నీ సాధ్యం కావు. కాబట్టి ఖచ్చితంగా జైల్లో ఒకవేళ వీళ్ళు మేనేజ్ చేసి కొన్ని సౌకర్యాలు పొందినప్పటికి కూడా బయటతో ఈక్వల్ అయితే కాదు, కొంత దానికి తగిన మైండ్ సెట్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జైల్లో కూడా ఉంటాను అన్న ఒక మైండ్ సెట్ ఉండాలి. కవిత లాంటి వాళ్ళకి అది కష్టం అనిపిస్తుంది నాకు. అంటే ఉమెన్కే కష్టం మామూలుగానే. ఆ మధ్య కూడా అనురాధ అనే ఒక మావోయిస్ట్ ఖైదీ, ఎక్స్ మావోయిస్ట్ ఖైదీ జైలు కథలు రాశారు. ఆమె ఉమెన్ తరపు నుంచి అక్కడ ఇలాంటి బాధలు పడతారు అవన్నీ కూడా రాశారు. ఎందుకంటే జైళ్ళల్లో ఉమెన్ ఉంటారు, వాళ్ళ పిల్లలు కూడా ఎక్కువ మంది అక్కడే పుట్టి పెరుగుతారు. సో వాళ్ళని బయటికి పంపించరు చాలామంది. సో అలాంటప్పుడు ఆ రకమైన ఇబ్బందులంతా ఈమె ఫేస్ చేయాల్సి ఉంటుంది. అది మానసికంగా స్థిరపడడానికి కొంత టైం పడుతుంది. సో అందువల్ల మీకు రాత్రంతా కూడా health disorder, BP disorder, heart beat ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. దానికి సంబంధించి ఇంజక్షన్లు ఇచ్చుండే అవకాశం అయితే ఉంది. కానీ విక్రమ్ చౌదరి ఆందోళన ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, ఆమెకి ఏ ఇంజక్షన్లు ఇచ్చారు ఏమిటి అనేది. నాకు తెలిసి ఈడీ అయినా కూడా ప్రాపర్ ఆ ఎక్స్పర్ట్ డాక్టర్ల స్పెషలిస్టుల దగ్గరనే ఆమెని చూపించుంటారు తప్ప వాళ్ళేదో సొంత వైద్యం అయితే చేయరు. ఎందుకంటే అలాంటిది చేస్తే రేపొద్దున కోర్టులో వాళ్ళు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అదేం జరిగి ఉండకపోవచ్చు. బట్ ఆయన ఆందోళన ఎక్స్ప్రెస్ చేయడంలో అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళకి కవిత హెల్త్ కండిషన్ తెలియాలి కదా. ఒకవేళ సీరియస్గా ఏమన్నా ఉంటే దాన్ని తరపున కోర్టులో ఇది చేసి హాస్పిటల్కి రెఫర్ చేయమని అడుగుతారు. మామూలుగా బెయిల్ అడుగుతారు. బెయిల్ రానప్పుడు ఏమవుతారు, హాస్పిటల్కి అడుగుతారు. మనకి చంద్రబాబు గారు కేసులో కూడా చూసాం కదా మనం, ప్రత్యేకమైన కనీసం ప్రత్యేక ఇంట్లో పెట్టమనే కదా ఫస్ట్లో అంతా డిమాండ్ చేశారు వాళ్ళు. సో ఆ ఇంట్లో మీరే సెక్యూరిటీ పెట్టుకోండి, మీ ఆధ్వర్యంలో నుండి ప్రత్యేకమైన ఇల్లు అని అడిగారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు సెల్ ఫోన్ మెయింటైన్ చేసుకోవడం కోసం, హెల్త్ మెయింటైన్ చేయడం కోసం ఏసీ లాంటిది పెట్టుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి అడిగారు. కాకపోతే అది ప్రొవైడ్ చేయలేదు కోర్టు. ఎందుకంటే ఇప్పటి వరకు ఖైదీలకు సంబంధించి మాన్యువల్లో ఇట్లాంటి ప్రొవిజన్స్ లేవన్నమాట. సో జడ్జెస్ అయినా ఎవరైనా కూడా చట్టాలని ఫాలో అవ్వాల్సిందే. అలాగా విక్రమ్ చౌదరి అడ్వకేట్ ఈయన ఎందుకు ఆందోళన పడుతున్నాడంటే కవిత హెల్త్ అక్యురేట్గా మెడికల్గా ఎలా ఉందనేది తెలియాలి వాళ్ళకి. దాన్ని బట్టి వాళ్ళు కోర్టులో ఈమెను హాస్పిటల్కి రెఫర్ చేయమని చెప్పే అవకాశాలు ఉన్నాయి ఒకవేళ బెయిల్ ఇవ్వకపోతే. సో ఎందుకంటే బెయిల్ ఇప్పుడు ఇక్కడ ఇవ్వనప్పుడు మళ్ళీ హైకోర్టులో వేయాల్సి ఉంటుంది, హైకోర్టులో ఇవ్వకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ పడుతుంది. ఈ లోపల ఆమెకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి బీపీ ఎక్కువ ఉంది, హార్ట్ బీట్ ఎక్కువ ఉంది, ఇంకేమైనా ఉన్నాయో తెలియదు. దీనివల్ల వాళ్ళు హాస్పిటల్కి రెఫర్ చేయమని అడిగే అవకాశం ఉంది. సో అందువల్ల ఆయన ఇది చేశాడు. ఇక రెండవ ప్రశ్న, మామూలుగా ఇండియా కూటమి ఎప్పటి నుంచో కూడా బీజేపీ ప్రత్యర్థుల మీద ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల్ని, తర్వాత IT డిపార్ట్మెంట్ని ఉసిగొల్పుతుంది, అరెస్టులు చేస్తుంది, కేసులు పెడుతుంది అని ఖండిస్తున్నారు ఎప్పటి నుంచో. అయితే ఇప్పుడు కవితని అరెస్ట్ చేయడం పట్ల ఇండియా కూటమిలో ఏకాభిప్రాయం ఉన్నట్టుగా లేదు. ఎందుకంటే ఇండియా కూటమిలో పెద్ద రోల్ ప్లే చేస్తున్నది కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ గవర్నమెంటే ఇక్కడ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న అనేక మంది కవితను అరెస్ట్ చేయమనే డిమాండ్ చేశారు గతంలో. మరి అరెస్ట్ చేయమని డిమాండ్ చేసినప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎట్లా వద్దంటారు? కాబట్టి వాళ్ళు ఆహ్వానిస్తారు కదా, అరెస్ట్ చేయడం మంచిదే అనుకుంటారు. కాకపోతే వాళ్ళు ఏమంటారు అంటే ఇది డ్రామా అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఈరోజు రేవంత్ రెడ్డిని ఇదే ప్రశ్న అడిగారు. ఆల్రెడీ కూటమిలో ఉన్న అఖిలేష్ యాదవ్ ఖండించాడు, శివసేన ఖండించింది. అట్లాంటప్పుడు మీరెందుకు, మీరు కూడా కూటమిలో ఉన్నారు కదా, మీరెందుకు ఖండించలేదని రేవంత్ రెడ్డిని ఈరోజు విలేకరులు అడిగితే, నేను మా పార్టీ పాలసీకి కట్టుబడి ఉంటాను జనరల్గా అయితే, కానీ ఇక్కడ పరిస్థితులు వేరు, ఇదంతా కూడా బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామాలో భాగంగా అరెస్టు జరిగింది కాబట్టి నేను దీన్ని ఖండించను అని రేవంత్ రెడ్డి అంటున్నాడు. కానీ విలేకరులు సాటిస్ఫై కావట్లేదు. అంటే మీ పాలసీ వేరే రాష్ట్రంలో ఒకటి, మీ రాష్ట్రంలో ఒకటి ఉంటుందా? మీ రాష్ట్రంలో అయినా బీజేపీ అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు మీరు ఖండించాల్సిన అవసరం లేదా అని అడుగుతుంటే ఆయన మళ్ళీ క్యాసెట్ అదే వేస్తున్నాడు, చెప్పిందే చెప్తున్నాడు. అంటే ఇక్కడ వాళ్ళకు ఒక ప్రాబ్లం ఉంది కాంగ్రెస్కి. ఎందుకంటే ఇక్కడ గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఉన్న పోటీ మనకు తెలుసు. గతంలో కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే నెరేటివ్ని బలంగా కాంగ్రెస్ తీసుకెళ్ళింది. దానివల్ల వాళ్ళకి లాభం జరిగింది. ఎందుకంటే బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి వేసినా ఒకటే అని చెప్పి జనమంతా కాంగ్రెస్కి వేశారు, కాంగ్రెస్ గెలిచింది. అందువల్ల ఇప్పుడు అదే నెరేటివ్ని వాళ్ళు కంటిన్యూ చేయాలి. దాన్ని బ్రేక్ చేద్దామని బీజేపీ అరెస్ట్ చేసింది యాక్చువల్గా. అంటే బీఆర్ఎస్తో మాకు ఏ రకమైన లోపాయికారి పొత్తు లేదు, మేము బీఆర్ఎస్ని సీరియస్గానే తీసుకుంటున్నాము, పరివార్ దుష్టాచారాన్ని భ్రష్టాచార పరివార భ్రష్టాచారాన్ని ఏదైతే మోడీ అన్నాడో, అంటే కుటుంబాల కరప్షను, దాన్ని మేము సహించము అని చెప్పి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాం అనేది బీజేపీ వాళ్ళ నెరేటివ్. కానీ దాన్ని ప్రజలు నమ్మట్లేదు. ఇటు కాంగ్రెస్ అయితే దాన్ని సీరియస్గా ఇదంతా కూడా వీళ్ళిద్దరు డ్రామా అని చెప్తుంది. మరోవైపు బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ బీజేపీ కలిసి మా మీద పగ తీర్చుకుంటున్నాయి. ఒక పక్క రేవంత్ రెడ్డి వరుసగా కేసులు పెట్టుకుంటూ వెళ్తున్నాడు, ఇంకోవైపు బీజేపీ కేసు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసింది మా కవితను అని వాళ్ళు నెరేటివ్ చేసి ఈరోజు ఇద్దరి దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు, ఇటు మోడీది ఇటు రేవంత్ రెడ్డిది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మొత్తం మూడు పార్టీలు కూడా రాజకీయాలే చేస్తున్నాయి. సో ఈ రాజకీయాల్లో భాగంగానే మనం చూడాలి. ఖచ్చితంగా బీజేపీ కవితను అరెస్ట్ చేయడం అయితే బీజేపీ రాజకీయ వ్యూహంలో భాగం, దాన్ని ఖండించకపోవడం రేవంత్ రెడ్డి రాజకీయ వ్యూహంలో భాగం.